జ్వాలావ్యాప్త దిగంతరం, మొత్తము దిక్కులంతా కూడా కాంతి ప్రభవిల్లుతూ ఉన్నది ఆ రూపము సిద్ధమవుతూ ఉంటే. ఏకస్థం తదభూన్నారీ వ్యాప్త లోకత్రయం త్విషా, లోకత్రయము మూడు లోకాలకు వ్యాపించిందట ఆ రూపం. లోకత్రయం త్విష యదభూత్ శాంభవం తేజ తేజస్తేన అజాయత తన్ముఖం, ఆ ముఖము తేజఃపూర్ణముగా అయినది. యామ్యేన చాభవన్ కేశాః, ఆమె స్త్రీ అని తెలియడానికి యముని యొక్క శక్తి వల్ల ఆమె కేశపాశములు సిద్ధమైపోతూ ఉన్నాయట. సౌమ్యేన స్తనయోర్యుగ్మం, జ్ఞానము లోకమునకు పోషకములు స్తనములు, ప్రపంచానికి ఆ అమృతధారను ప్రవహించేవి అమ్మవారి స్తనమండలము. అవి సౌమ్యేన చంద్రుని యొక్క శక్తితో ఏర్పడటం మొదలైందట. మధ్యం చైంద్రేణ చాభవతు వారుణేన చ జంఘోరో నితంబస్తేజసా భువః బ్రహ్మణస్తేజసా పాదౌ తదంగళ్యో అర్కతేజసా, సూర్యుని యొక్క తేజస్సుతో వేళ్ళు ఏర్పడ్డాయట అమ్మవారికి. అంటే ఏమి? నీ వేళ్ళు తేజోవంతములు కావాలి, ఆరోగ్యపూర్ణములు కావాలి, ఒక వస్తువును పట్టుకోవాలి, ఒక నమస్కారము చెయ్యాలి, ఒక దానము చెయ్యాలి. వేళ్లే నీకు మూలము, ఈ అంగుళులు ప్రధానము. ఇక్కడ సూర్య తేజస్సు ఉన్నది అన్నాడు. వసూనాంచ వసువులు, అష్టవసువులు ధనానికి అధిపతులు వాళ్ళు. అందుకని ఈ కర అంగుళ్య, ఈ కొసలన్నీ కూడా అష్టవసువుల యొక్క శక్తులతో ఏర్పడ్డాయి అన్నాడు. ఇవన్నీ అమ్మవారికి చెప్తూ ఉన్నాడు బాహ్యరూపంగా. ఈ పిండాండములో మన శరీరానికే అన్వయం ఇవన్నీ కూడా. కాబట్టి కరాంగుల్య కౌబేరేణ చ నాసిక, కుబేరుడి వల్ల నాసిక ఏర్పడుతున్నది. భ్రువౌ చ సంధ్యయోస్తేజ, ఈ కను బొమలు ఉన్నాయే భ్రువులు, ఈ రెండు ఉభయ సంధ్యలు, ఒకటి పూర్వ సంధ్య, ఒకటి పశ్చిమ సంధ్య, రెండు సంధ్యాకాలములు ఏర్పడుతూ ఉన్నాయి. భ్రువౌ చ సంధ్యయోస్తేజ శ్రవణౌ అనిలస్య చ. ఎందుకు అనిలమని ఎందుకన్నాడు? గాలి చేత చెవులు ఏర్పడుతున్నాయంటే శబ్దము. ఈ శబ్దము ఏమిటి అంటే శబ్దగుణకమాకాశం అన్నారు తర్కశాస్త్రంలో. ఈ ఆకాశ గుణం అంటే, ఆకాశం అంటే ఏమిటి? వాయువు, వాయుమండలము. శబ్దం ఎలా రావాలి నీకు? ఆ వాయువు చేతనే శబ్దము. అందుకనే మామూలుగా హనుమంతుణ్ణి వాయుసుతుడు అన్నారు. ఎట్లా వాయుసుతుడు ఆయన? ఈ వాయువు అంటే వాక్స్వరూపుడు అన్నారు హనుమంతుణ్ణి. వాగ్దేవత హనుమంతుడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్ హనుమాన్ అన్నాడు. హనువులు అంటే దవడలు.
ఈ దవడలు బాగా ఉన్నవాడు హనుమాన్. ధనవాన్ అంటే ధనము బాగా ఉన్నవాడు, గుణవాన్ గుణములు బాగా ఉన్నవాడు, నీతిమాన్ నీతి బాగా ఉన్నవాడు. అలాగే హనుమాన్ హనువులు బాగా ఉన్నవాడు. అంటే ఇలా ఉబ్బిపోయాయి అని మాత్రమే కాక ఈ హనువులు ఉన్నదానికి ప్రయోజనం ఏమిటంటే మంచి శబ్దం. ఇవి లేకపోతే పలకలేము, శబ్దం రాదు. ఈదూదే దంతతాలు శాస్త్రంలో చెప్పాడు ఏ శబ్దము ఎక్కడ ఎలా పలుకుతుంది అని. అందుకని హనువులు ఉన్నదానికి ఉపయోగం ఏమిటయ్యా అంటే సుశబ్దం. చక్కగా ఏ శబ్దము ఎలా రావాలో, ఎక్కడ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడేవాడు హనుమంతుడు. శబ్ద బ్రహ్మ ఉపాసకుడు ఆయన మహానుభావుడు హనుమంతుడు. ఈ హనుమంతుడు ఇంకా వాయుసుతుడు. ఎలాగా? ఈ నాభిలో నుంచి వాయువు పుడుతుంది. పరానాభిదేశస్థ, పరావాక్కు మన బొడ్డులో ఉంటుందట. అందుకని వాడికి పొట్టకొస్తే అక్షరం లేదండి అంటాడు. పొట్టకు అక్షరాలకి ఏం సంబంధం అంటే అక్షరాలన్నీ పొట్టలోనే పుడతాయి. నాభి అది ఉద్భవ స్థానం. వాడు కడుపు నిండా చదువుకున్నాడండి, పొట్ట నిండా చదువే ఆయనకి. అంటే కడుపులోనే విద్యలకు మూలం అన్నమాట ఇది కుక్షి. ఈ బొడ్డు అన్నది మూలస్థానము, ఇక్కడ పుడుతుంది పరా. ఆయన ఎట్లా కనుక్కున్నాడు అండి, నేను ఆయన దర్శనానికి పోయినప్పుడు ఇంకా నా కడుపులో ఆలోచన కూడా లేదండి, కానీ ఆయన చెప్పాడు నువ్వు ఇట్లా దీనికోసం వచ్చావు అన్నాడు. నిజంగా అది నేను అంతగా అనుకోలేదు అప్పటికి, ఆయన అనుకున్నాక నాకు అర్థమైంది అప్పుడు అంటాడు. పరాపశ్యంతి సూరయ, మహాత్ములు ఈ పరావాక్కును దర్శనం చేయగలుగుతారు, బయటికి చెప్పాక తెలుసుకోవటం కాదు మహాత్ముడు. పరా, ఈ పరా అన్నది ఇక్కడి నుంచి కదిలి పశ్యంతి హృదయంగత, నాభిలో నుంచి హృదయానికి వస్తుంది. పశ్యంతి అనే పేరుతో వినబడుతుంది ఈ శబ్దము, వాక్కు. పరా బొడ్డులో దాని పేరు. ఆ పరా హృదయస్థానములోకి వచ్చేటప్పటికి పశ్యంతి అవుతుంది. పశ్యంతి హృదయంగత మధ్యమాకంఠదేశస్థ, అమ్మవారు వాక్కు సరస్వతి ఇక్కడికి వచ్చేటప్పటికి మధ్యమా అని పిలుస్తారు ఆమెను. వైఖరి విశదామత, బయటికి మాట్లాడే ఆమె వైఖరి. చత్వారి వాక్ పరిమిత అని వేదంలో కూడా చెప్పాడు. వాక్కు నాలుగు రూపములతో ఉన్నది. పరా పశ్యంతి మధ్యమా వైఖరి, మనం విశదంగా మాట్లాడే తీరును వైఖరి, శబ్దఝరి అన్నాడు. ఇలా నాలుగు రూపాలుగా బయటికి వాయుమండలము చేత ఈ నాభి నుంచి ఇలా ఎగరగొట్టపడి ఇక్కడ ఆహతమై మళ్ళీ ఇది ఇట్లా ప్రయాణం చేసి ఇట్లా బయటకు వస్తుంది. మీకు ఇట్లా గీసి ఇట్లా గీయండి, హనుమంతుడి రూపం అవుతుంది అది. ఇట్లా వెళ్ళి ఇట్లా వస్తుంది బయటికి, ఇలా వెళ్ళి ఇక్కడి నుంచి మళ్ళీ ఇట్లా వస్తున్నది. ఇది హనుమత స్వరూపం. అందుకని ఇలా బయటికి వాక్ స్వరూప హనుమాన్ అన్నారు. అందుకనే అలా వాక్కు వస్తుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత, ఇవన్నీ కూడా హనుమత్ స్మరణాత్ అన్నాడు. శూలం శూలాద్ వినిష్కృష్య దదౌ తస్యై పినాకధృత్. శివుడు తన శూలం నుంచి ఇంకో శూలం తీసి ఆమె చేతికిచ్చాడు. ఇలా శంఖంచ వరుణ శక్తిం దదౌ తస్యై హుతాశన. అలాగా అగ్నిదేవుడు ఆమెకు ఒక దీన్ని ఇచ్చాడు. వజ్రమింద్ర సముత్పాద్య, ఇంద్రుడు వచ్చాడు, ఆ వజ్రాయుధము నుంచి ఇంకో వజ్రాయుధము తీసి ఇచ్చాడు. కులిశాత్ అమరాధిప, ఆ కులిశం అంటే వజ్రము, ఆ వజ్రము నుంచి ఇంకొక వజ్రాయుధాన్ని తీసి ఇచ్చాడు. వజ్రం అంటే కొయ్యబడనిది, దేని చేత నలిగిపోదది, ఇంకో వజ్రం అయితే తప్ప. అప్పుడు కూడా గట్టి వజ్రం అయితే సాధ్యం కాదు అంతది. దదౌ తస్యై సహస్రాక్షో ఘంటాం ఐరావతాత్ గజాత్. అమ్మవారికి ఘంటలు చేతికి కాళ్లకు ఇలా మెడయందు చిన్న చిన్న ఇవన్నీ కూడా ఐరావత గజము యొక్క గజ ఘంటలను అలా ఘంటములుగా తయారు చేసి ఘంటలుగా ఆయన ఇచ్చారంట. కాలదండాద్ యమోదండ యమోదండం, యముడు వచ్చాడు, ఆయనేమి ఇవ్వాలి? ఇగో తల్లి నీకు యమదండం ఇస్తున్నాను అంటే వీళ్ళందరూ ఆమెకు అంతా ఒక అనుచరులుగా మారిపోయారు అమ్మవారికి. అందుకని ఆమె శక్తి అపారమైనది. బ్రహ్మా కమండలు, బ్రహ్మదేవుడు కమండలు ఇచ్చాడు ఆమెకు. కాలశ్చ దత్తవాన్ ఖడ్గం తస్యాశ్చర్మ చ నిర్మలం. చర్మ అంటే డాలు, ఏ ఆయుధాలు మీద పడకుండా ఇలా అడ్డం పెడతారే అది చర్మముతో తయారు చేస్తారంట. క్షీరోదశ్చ అమరం అమలం హారమజరే చ తథాంబరే. పాలసముద్రం వచ్చిందట, అమ్మా నేనేమివ్వాలి నీకు తల్లి అని ఆయన ఇచ్చాడట హారం, ఒక దివ్య హారమును ప్రసాదించాడట పాలసముద్రుడు వచ్చి. చూడామణిం తథా దివ్యం కుండలే కటకానిచ, కుండలములు కటకములు అన్నీ కూడా క్షీరసముద్రుడు వచ్చి ఇచ్చాడట. ఇవన్నీ ఎందుకయ్యా? నూపురౌ విమలౌ తద్వద్గ్రైవేయకమనుత్తమం, ఆ మెడలో వేసుకున్నవి కాళ్లకు వేసుకున్నవి సర్వాభరణాలు. అంగుళీయక రత్నాని సమస్తాసు అంగుళీషు చ. ఇవన్నీ వినడము వల్ల ఇవన్నీ లభిస్తాయని అర్థం. ఈ శబ్దములలో మహాత్మ్యం ఇది, మంత్రం ఇది.